అందరికీ నమస్తే, welcome to our channel. This is journalist Rekha. Right, big breaking news చూస్తున్నాం. మొత్తం మీద సునీల్ kanugolu survey బయటకు వచ్చింది. అదంటే బయటకు రానియలేరు, కాకపోతే మనకు లీకులు వస్తాయి కదా, అది లీకులకు సంబంధించిన వార్త అని చెప్పుకోవాలి. మొత్తం మీద ఈ సంవత్సరం పాలన మీద రేవంత్ రెడ్డి సీక్రెట్గా ఇదివరకే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నది telangana సమాజం కాంగ్రెస్ పార్టీ మీద. డే వన్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోయినా కూడా ఇంకా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. అక్కడక్కడ కొద్దో గొప్ప చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోతా ఉన్నారు. ఆ పనులకు కూడా ఎన్ని కొర్రీలు పెట్టాలనో అన్ని కొర్రీలు పెడతా ఉన్నారు, సవా లక్ష కొర్రీలు పెడతా ఉన్నారు. ఇప్పటికే ఆ ఎమ్మెల్యే పనితనం ఎట్లున్నది, ఈ ఎమ్మెల్యే పనితనం ఎట్లున్నది, మంత్రుల కథ ఎట్లా ఉన్నది, రేవంత్ రెడ్డి కథ ఎట్లున్నది అని చెప్పేసి అధిష్టానం ఇప్పటికే దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఢిల్లీ నుంచే దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అంటేనే సర్వేల మీద ఆధారపడ్డ పార్టీ, మనందరికీ తెలిసిందే. సర్వేలను బాగా నమ్ముకుంటారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా బాగా సర్వేను నమ్ముకున్నారు. అది సునీల్ kanugolu సర్వేను బాగా నమ్ముకున్నారు. మొత్తం మీద సునీల్ kanugolu సర్వే మీద ఒక ఆశలు గంపడన్న ఆశలు పెట్టి సునీల్ kanugolu కనుసన్నల్లో అలవిగాని హామీలు ఇచ్చి అందలమెక్కిండ్రు. ప్రజాకర్షణ హామీలు ఎన్నో ఇచ్చి అందలం ఎక్కిండ్రు, అలవిగాని హామీలు ఇచ్చి అందలం ఎక్కిండ్రు. ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అటికెక్కించుకుంటా మళ్ళా ముందుగాల్లో ఉన్న హామీలు ఏవైతే గత ప్రభుత్వంలో కొనసాగించిన హామీలు ఏవైతే ఉన్నాయో, పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అటికెక్కించిండ్రు. మొత్తం మీద ఇలా సునీల్ kanugolu సర్వే బయటకు వచ్చింది. telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. అంతా ఇంత వ్యతిరేకత కాదు, తీవ్రమైన వ్యతిరేకత. పోయిన పదేళ్లలో kcr కు రానంత వ్యతిరేకతను కూడా మించిపోయింది ఈ సంవత్సరం పాలనలో కాంగ్రెస్ ప్రజల నుంచి వ్యతిరేకతలో అని చెప్పేసి సునీల్ kanugolu సర్వే ఒకటి బయట పెట్టిండ్రు. మొత్తం మీద సునీల్ kanugolu టీం ఏదైతే సర్వే నిర్వహించిందో ఆ సర్వేలో ఎమ్మెల్యేలను డివైడ్ చేసిండ్రు. రెడ్ జోన్, ఆరెంజ్ జోన్ అన్నట్లు అట్లా డివైడ్ చేసిన తర్వాత ఆ చిట్టాలన్నీ ముఖ్యమంత్రి దగ్గర ఉంచిండ్రు. ఈ మధ్య కాలంలోనూ నూతన సంవత్సరం రోజు కూడా రేవంత్ రెడ్డి ఒక ట్వీట్ చేసిండ్రు, నేను మారినా మీరు మారండి అని చెప్పేసి ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేసిండ్రు. మొత్తం మీద మీ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి, మీ చిట్టా అంతా మా దగ్గర ఉన్నది, ఎవరు ఏ ఎమ్మెల్యే ఎట్లా పనిచేస్తా ఉన్నాడు, ఏ మంత్రులు ఎట్లా పనిచేస్తా ఉన్నారు అనేది చిట్టా అంతా మా దగ్గర ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు మనకు వార్తలు వినబడ్డాయి. ముఖ్యమంత్రి చక్కగా ఉంటే ఎమ్మెల్యేలు మంచిగానే ఉంటారు, మంత్రులు మంచిగానే ఉంటారు. ముఖ్యమంత్రి చక్కగా లేకపోయే ఇక ఎమ్మెల్యేలు ఎట్లా మంచిగా ఉంటారు, మంత్రులు ఎట్లా మంచిగా ఉంటారు అని చెప్పేసి జనాల నుంచి వినబడుతున్న ఇంకో అంశం. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను మర్చిపోకుండా మొత్తం మీద విపరీతమైన అబద్ధాలు ఆడుకుంటా మైకు దొరికితే చాలు ఒక అబద్ధం చెప్పాలి, లేకపోతే ఇంకో ఉచితం ప్రకటించాలి, లేకపోతే kcr బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలదీయాలి, అట్లా పోతే నిందల పాలు చేయాలి, అబాస్ పాలు చేయాలి, ఒక్క తప్పు ఇది ఒక్కటి తప్ప ఇంకేమీ లేకపాయే. మొత్తం మీద ఎమ్మెల్యేలను పిలుచుకున్న తర్వాత మీరు ఎట్లా పనిచేస్తున్నారు? దాదాపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఏమో రెడ్ జోన్లు ఉన్నారట, మిగతా పద్నాలుగు మంది ఇంకో కొంతమంది ఆరెంజ్ జోన్లో ఉన్నారట. ఈ పార్టీ ఆ పార్టీ కాదు కానీ ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే అరవై ఐదు మంది గెలిచిండ్రు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆ అరవై ఐదు మందిలో వివరాలు తీస్తే ఇరవై ఆరు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో, అట్లనే ఆరెంజ్ రెడ్ జోన్ అంటే ఇక పురాగా పనిచేయనోళ్ళు, పని చాలించుకున్నోళ్ళు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పురాగా పని చాలించుకున్నారట. వాళ్ళు దాదాపు హైదరాబాద్లోనే ఎక్కువ గడుపుతా ఉన్నారట. వాళ్ళ సొంత కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో, సొంత వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టి ప్రజలను మొత్తమే గాలికి వదిలిపెట్టిండ్రట. మరి ఎందుకు వచ్చిర్రు వాళ్ళు అధికారంలోకి? గందుకే వచ్చిండ్రు కదా. వాళ్ళు ఎన్నికలలో ఖర్చు పెట్టిన పైసలన్నీ సంపాదించుకోవాలి కదా రిటర్న్. గందుకనే మొత్తం మీద ఆ ఎమ్మెల్యేలు ఆ ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు దాదాపు వాళ్ళ సొంత వ్యాపారాలు, సొంత బిజినెస్లు చూసుకునే పనిలో బిజీగా ఉన్నారట. చాలా బిజీగా ఉన్నారట. ఎంత బిజీగా ఉన్నారో అంత బిజీగా ఉన్నారట. ఇక మిగతా పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇంకా పది మంది ఎమ్మెల్యేలు, ఒక ఐదారు మంది ఎమ్మెల్యేలు మంచిగా పనిచేస్తారు. ఇక కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ నియోజకవర్గంలో తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారట. ఇక ఈ ఎమ్మెల్యేల చిట్టా అంతా నా దగ్గర ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆ చిట్టా ఎట్లా వచ్చిందంటే, ఒక ఇట్లా సర్వే చేయించినాము, గిది గిది కథ, ఎవరెవరు ఏం కథ ఏం చేస్తుండ్రని అన్ని నా దగ్గర ఉన్నాయి. ఈ జనవరి ఇరవై ఆరు నుంచి మీరు ప్రజలలో తిరగాలి. ఇక ఏడాది పొద్దంటే ఎంజాయ్ చేసిండ్రు, ఎంటర్టైన్మెంట్ కథ కార్ఖాన అంతే అయిపోయింది. కానీ ఈ జనవరి ఇరవై ఆరు నుంచి మీరు ప్రజలలో తిరగాలి. ఎందుకు ప్రజలలో తిరగాలి? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి. సునీల్ కనుగోలు సర్వే ఆల్రెడీ చెప్పింది మనకు. మనం ఆల్రెడీ బోర్ల బొక్కల పడే పరిస్థితి ఉన్నది telangana పల్లెలలో. ఇటు ఎంపీసీటీ, జే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇటు పోతే సర్పంచ్ ఎన్నికలు, ఇక ఇంకో సంవత్సరం ఇంకో ఏడెనిమిది నెలలు పోతే జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఒక ఇట్లా ఓటెనక ఓటి మళ్ళా ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయో గా స్థానిక సంస్థల ఎన్నికలలో మనం బొక్కబోర్ల పడేటట్టే ఉన్నది సునీల్ కనుగోలు సర్వే. మనం బొక్కబోర్ల పడతాము, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, మనకి ఎవరు ఓట్లు వేయడానికి లేదు. ఈ మధ్య కాలంలో ఒక జాగలకు పోతే ఆయన పెద్ద కాంగ్రెస్ కార్యకర్తనట, పెద్ద కాంగ్రెస్ లీడర్ అట, ఊళ్ళో పెద్ద కాంగ్రెస్ లీడర్ అట, ఏ పదవి లేదు కానీ ఇక జిల్లా అధ్యక్షులో లేకపోతే మండల అధ్యక్షులో ఏదో పదవి బాధ్యతలు అప్పచెప్పినట్టున్నారు. ఆయన ఆవేదన ఒక తాడికి పోతే ఆయన ఆవేదన ఎట్లున్నదంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి ఓటేయండ్రి అని చెప్పేసి ఊళ్ళల్లా కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగినాం. ఇలా ఓటేసిన తర్వాత గెలిపించిన తర్వాత ఏ ఒక్క ఏ ఒక్క హామీని కాంగ్రెస్ అమలు చేయకపాయ్, రుణమాఫీ పురాగానే కాకపాయ్, ఇక రైతు బంధు ఎత్తరేమంటే రైతు బంధు లేకనే పాయ్, కళ్యాణ లక్ష్మి ముచ్చట తాళి కట్టిన రెండు గంటలలో కళ్యాణ లక్ష్మి పైసలు కళ్యాణ మండపంలోనే అప్పచెప్తా అని చెప్పి రేవంత్ రెడ్డి మాటిచ్చే కళ్యాణ లక్ష్మి లక్షా పదహారు రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి, ఇక ఇవి ఏమి కాకపాయే ఇప్పుడు జనాలలో నేను తిరగలేకపోతున్నా, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, నన్ను జనాలు ఏడబడితే ఆడ నిలబడి గల్లబట్టి నిలదీసినంత నడి బజాట్ల నిలబెట్టినంత పని చేస్తా ఉన్నారు, తిరిగేదందుకు ముఖం లేదు, ఇక కాంగ్రెస్ వాళ్ళకు ఓటేయండి స్థానిక సంస్థల ఎన్నికలల్లా అని అడిగేదందుకు అది లేదు అని చెప్పేసి మాట్లాడిందంటే అర్థం చేసుకోండి, పల్లెలల్లా telangana పల్లెలల్లా కాంగ్రెస్ పైన ఏ విధమైన వ్యతిరేకత ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకతతోనే ఈ సర్వే చేపించిండ్రు సీక్రెట్ గా సర్వే. మొన్న ఆ మధ్యలో చూసినాం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉన్నది, పరిపాలన ఎట్లా ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుబంధ సంస్థకు సంబంధించి ఓ సర్వే వివరాలు బయటకు వచ్చినాయి. ఆ సర్వే ఎట్లున్నది ఏం కథ అనేది మనం చూసినాం. దాదాపు ముప్పై శాతం మంది కూడా రేవంత్ రెడ్డి వైపు సానుకూలంగా లేరు telangana ప్రజలు, అంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. మొత్తం మీద ఆ ఎమ్మెల్యేలను అవుట్ చేయాలనే ఆలోచన ఉన్నదా మరి ఎట్లున్నది ఏం కథ తెలియదు, కానీ ఇటువంటి వ్యతిరేకతనే ఉన్నది telangana పల్లెలలో. ఇక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు క్లాస్ విక్తారు, లేకపోతే ఈ రెడ్ జోన్లో రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ ఆయన దావోస్ పోతాండు కదా, దావోస్ ఆస్ట్రేలియా అటు ఇటు పోతాండు కదా తిరిగి రానికి, ఆ తిరిగి రానికి పోయిన వచ్చిన తర్వాత రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలను పిలిపించుకొని మీటింగ్ ఏర్పాటు చేసే కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయట. మొత్తం మీద ఇది ఏదో చేస్తారు ఏమో చేస్తారు అని చెప్పేసి telangana లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదనుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది telangana ప్రజలలో. వన్ వన్ ఇయర్లోనే పోయిన ప్రభుత్వానికి పదేళ్ళు టైం పడితే వ్యతిరేకత రావడానికి, ప్రజల నుంచి వ్యతిరేకత రావడానికి పదేళ్ళు టైం పడితే ఈ ప్రభుత్వానికి సంవత్సరం టైం పట్టింది. ఇటు ఈ మధ్య కాలంలో చూసినాం ఆ రైతు బంధు పదిహేను వేలు అని అన్నారు, పన్నెండు వేలే, మళ్ళా దాన్ని పన్నెండు వేలు చేసిండ్రు. రైతు రుణమాఫీ ముప్పై ఐదు నుంచి నలభై శాతం కూడా పూర్తి కాలేదని చెప్పేసి telangana పల్లెల ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. మొత్తం మీద ఇటువంటి వ్యతిరేకతనైతే ఉన్నది. ఇక కొంతమంది ఎమ్మెల్యేలు అక్రమ కార్యక్రమ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారట. ఈ మధ్య కాలంలో జర్నలిస్ట్ అన్నా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అన్నా ఇక పేరెందుకు మీకు అర్థమైపోయింది కావచ్చు. ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేకి సంబంధించి పాపం ఆయన బీసీల నుంచి మంత్రి పదవికి బాగా పోటీ చేస్తా ఉన్నాడు, ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాళ్ళది వాళ్ళే కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ లీడర్లే ఆ భూముల పంచాదులు జాగద పంచాదులు బయట పెట్టుకుంటా ఉన్నారు. ఇగో గిన్ని ఎకరాలు ఆంబుక్క పెట్టిండు ఫలానా ఎమ్మెల్యే, ఇగో గిన్ని ఎకరాల ఆంబుక్క పెట్టిండు, గిన్ని ఎకరాలు మింగిండు, నూట యాభై డాక్యుమెంట్లు క్రియేట్ చేసిండు, మొత్తం మీద పది ఎకరాల ఆంబుక్క పెట్టిండు అని చెప్పేసి ఇక దీని మీద చాలా మంది సెటైలు పేలుస్తూ ఉన్నారు. పాపము ఆ ఎమ్మెల్సీకి రావాల్సిన పది ఎకరాల ఎమ్మెల్యే దొబ్బుకొని పోయిండు, అందుకే ఈ ఎమ్మెల్సీ ముచ్చట్లన్నీ బయట పెట్టినని ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. వాళ్ళ దాంట్లో వాళ్ళ దాంట్లోనే వర్గపోరు పెరిగింది, అట్లనే ఆధిపత్యం పెరిగింది, కాంగ్రెస్లో తగ్గాఫార్ నడుస్తూ ఉన్నది. ఏదైతే లో లోగుట్టు లోపాయి కార్యకర్త అన్నట్టు తీవ్రమైన విభేదాలు వస్తూ ఉన్నాయి వాళ్ళ దాంట్లో వాళ్ళకే. ఇక ప్రజలకు వాళ్ళు ఏం మంచి చేస్తారు చెప్పుండ్రి. ఇది మొత్తం మీద బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. సునీల్ కనుగోలు సర్వే సర్వే రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ విధంగానే మీరు ముందడుగు పోతే మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఓట్లు సంపాదించుకోవడం కష్టం, స్థానిక సంస్థల ఎన్నికలల్లా మిమ్మల్ని బండకేసి రాకుడు ఖాయమని చెప్పేసి telangana ప్రజలు మిమ్మల్ని శాపం రాకినట్టు బండకేసి రాకుడు ఖాయమని చెప్పేసి సునీల్ కనుగోలు సర్వే మొత్తం తేట తెల్లం చేసిందట. ఇప్పటి నుంచైనా మీరు జనాలలా తిరుగుండ్రి, ప్రజలలా తిరుగుండ్రి అని చెప్పేసి ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తా ఉన్నది రేవంత్ రెడ్డి. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి నిన్న మాట్లాడతాడు రేవంత్ అన్న, నిజంగా గమ్మత్ అనిపించింది ఆ ముచ్చట. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తా, జనవరి ఇరవై ఆరు నుంచి ఎందుకు జారీ చేస్తా అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు మొత్తం మీద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత గొప్ప రాజ్యాంగాన్ని మనకు రచించిండ్రు. పదకొండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రచించిండ్రు. అందుకే జనవరి ఇరవై ఆరు నుంచి ప్రజల హక్కులను కాపాడే విధంగా మనం రేషన్ కార్డులు జారీ చేస్తామని ఒక ముచ్చట మాట్లాడంగానే నాకు కిలుక్కున నవ్వొచ్చిందల్లా. ఎందుకు కిలుక్కున నవ్వొచ్చిందంటే నవంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు, ఏప్రిల్ పద్నాలుగు నాడు ప్రపంచం మొత్తం తొంగి చూసేటట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ట్యాంకు బండ్ మీద పెడితే ఆ విగ్రహానికి కనీసం పూలమాల వేయని వేయనికి కూడా టైం ఉండదు. ఆ గేట్లు సందర్శనార్థం ఆ అంబేద్కర్ ముందున్న గేట్లు ఓపెన్ చేయడానికి కూడా టైం ఉండదు. కానీ మొత్తం మీద ఇక చిలక పలుకులు వలుకుమంటే మాత్రం మన రేవంత్ అన్న మస్తు వలుకుతాడు. మొత్తం మీద సునీల్ కనుగోలు సర్వే అయితే షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డికి అని చెప్పుకోవాలి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మిర్రర్ టీవీ శనార్థి.